Hi friends, welcome to my channel. పసుడి ప్రియులకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈరోజు బంగార ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పసిడి కొనాలనుకుంటున్నారా? అయితే మీకే ఈ వీడియో గుడ్ న్యూస్ ఫ్రెండ్స్. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలని వేసి చూసే వాళ్ళకి, ఎదురు చూసే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా కొనాలనుకునే వాళ్ళు లేట్ ఎందుకు ఫ్రెండ్స్, తొందరగా అయితే త్వరపడండి. ఎందుకంటే ఒకరోజు తగ్గితే మరొక రోజు పెరిగిపోతుంది కాబట్టి. అలాగే పసిడి ప్రియులకి భారీ భారీ గుడ్ న్యూస్. అలాగే మన ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ధరలని, ఈవినింగ్ ధరలని, మధ్యలో ధరలు పెరిగినా తగ్గినా కంపల్సరీగా వీడియో అనేది ఖచ్చితంగా వస్తూ ఉంటుంది. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన సమాచారం అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం ఎందుకు, తెలుసుకోవాలనుకునే వాళ్ళు ఇంకో పదాం పదండి. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 9,255 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు చూసుకుంటే కనుక తులం 92,550 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 74,040 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి 10,097 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 1,00,970 రూపాయల వద్ద సేల్ అవుతుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 80,776 రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరల్లోకి వెళ్తే కనుక ఒక గ్రాము వెండి వచ్చి 128 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే కేజీ వెండి చూసుకుంటే కనుక 1,28,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో.